రాష్ట్ర వ్యాప్తంగా వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉత్సాహవంతంగా సాగింది.
రాష్ట్ర వ్యాప్తంగా వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉత్సాహవంతంగా సాగుతుంది. ఈ దిశలో విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గ పరిధిలో పార్టీ శ్రేణులు శాసనసభ మాజీ సభ్యుడు అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. తొలుత ప్రజల వద్ద నుంచి సేకరించిన వేలాది సంతకాల పత్రాలను బాక్సుల్లో భద్రపరిచి నాయకులే స్వయంగా వాహనాల్లోకి చేర్చి అనంతరం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పెందుర్తి ప్రధాన కూడలిలో గల కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం మీడియాతో అదీప్ మాట్లాడుతూ వైద్య కళాశాలల ఆవశ్యకత గురించి తెలియజేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మన్యం జిల్లా ఇన్ఛార్జ్ సరగడం చిన్న అప్పలనాయుడు, స్థానిక నాయకులు జయరాం, గండి రవి, గోరపల్లి శ్రీను, గొర్ల రామనాయుడు, కోరాడ చంద్రమౌళి, మెంటు మహేష్, తామర్ల నరసింగరావు, ఐడి బాబు, ఆబోతుల శ్రీను, బిఎస్ విజయలక్ష్మి, రజని తదితరులు పాల్గొన్నారు.
మరొక కొత్తగా మరొక పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఏదైతే వాళ్ళు చూస్తున్నాం మనం, వైద్య విద్య అభ్యసించాలంటే కోట్ల రూపాయల్లో డొనేషన్లు కట్టాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ ఆరోగ్యశ్రీని కూడా పూర్తిగా నిర్వీర్యం చేసి ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా సరే ఇవాళ ప్రజలకు ఎక్కడా కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రావడం వల్ల ప్రతి సంవత్సరం కూడా రెండు వేల ఐదు వందల యాభై మందికి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు కానీ విద్యార్థులు కానీ వైద్య విద్యని ఉచితంగా అభ్యసించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క మెడికల్ కాలేజీలోని కూడా ఐదు వందల పడకలతో కూడినటువంటి అన్ని సదుపాయాలతో ఉన్నటువంటి ఒక హాస్పిటల్ కూడా ఏర్పాటు అవుతుంది. దీనివల్ల కేవలం విద్య కాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవారు ప్రతి ఒక్కరూ కూడా ఉచితంగా వైద్యాన్ని కూడా అందుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఇంత మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు భావితరాల భవిష్యత్తును ఆలోచించేసి ప్రతి ఒక్క పేదవాడికి విద్యా వైద్యం అందించాలని సంకల్పంతో ఒక నిర్ణయాన్ని తీసుకొని ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తుంటే, ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పి కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య.
దీన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ, ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున అనేకమైనటువంటి నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు కూడా చేపట్టడం జరిగింది. అయినా సరే ఈ ప్రభుత్వానికి ఎక్కడా కూడా దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఎక్కడా కూడా ప్రజలకు సంబంధించిన సమస్యలు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టు అన్యాయం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా కలిసి, సామాన్య ప్రజలందరినీ కూడా కలిసి వాళ్ళ అందరి మద్దతుని కూడా ఇవాళ సంతకాల ద్వారా సేకరించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కోటి పైచిలకు సంతకాలు సేకరించాలి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన. అయితే ఆ సంకల్పం మంచిదైతే ఏ కార్యక్రమం అయినా విజయవంతం అవుతుంది అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఇవాళ చూసుకుంటే పెందుర్తి నియోజకవర్గంలోని సుమారుగా ఇప్పటికీ యాభై ఐదు వేల సంతకాలు ఇవాళ కేవలం పెందుర్తి నియోజకవర్గంలోనే సేకరించి ఇవాళ మీ అందరి ముందే ఆ సంతకాలన్నింటినీ కూడా ఈ బాక్సుల్లో కూడా మరి ఇవాళ ప్యాక్ చేసి వీటన్నింటినీ కూడా ఇవాళ అనకాపల్లిలో ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారి సమక్షంలో మరి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మరి కేంద్ర కార్యాలయానికి వెళ్లి మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి పదిహేడవ తారీఖున గవర్నర్ గారు కూడా నేరుగా ఈ సంతకాలన్నీ కూడా కోటి సంతకాలన్నీ కూడా అందించి ఈ ప్రభుత్వం మీద ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారనేటువంటి కూడా తెలియజేసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి మరి దీన్ని ఇంత విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సామాన్య ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైతే ముఖ్యంగా రేపు పదిహేనో తారీఖున పదిహేనో తారీఖున మరి సంతకాలు ఏదైతే అనకాపల్లి జిల్లాకు సంబంధించి అన్ని సంతకాలు కూడా సేకరించి మరి సుమారుగా అనకాపల్లి జిల్లాకు సంబంధించి సుమారుగా నాలుగు లక్షల సంతకాల్ని మరి జిల్లా మన కేంద్ర కార్యాలయం పంపించేటువంటి కార్యక్రమం పదిహేనో తారీఖున ఉంది. కాబట్టి దానికి కూడా పెద్ద ఎత్తున ఈ గ్రామ ప్రతి గ్రామం నుంచి ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, సామాన్య ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా మరి అనకాపల్లిలో ఉదయం పది గంటలకల్లా ప్రతి ఒక్కరికి కూడా చేరుకొని ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మాకు ఇంతగా సహకరించినటువంటి మీడియా పెద్దలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ నిర్ణయాన్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ నిర్ణయాన్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ నిర్ణయాన్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ నిర్ణయాన్ని.